ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు మనకి ఎలాంటి సందేశంతో వచ్చారో ఒక్కసారి చూద్దామండి. మరి బిడ్డ, నీ జీవితం మనకు దేవుడు ప్రసాదించినటువంటి ఒక వరం. ఈ వరంగా వరంగా చేసుకోవాలే కానీ, అద్భుతంగా చేసుకోవాలే కానీ, ప్రతి క్షణాన్ని కూడా నువ్వు నరకంగా మార్చుకోకూడదు తల్లి. ఈ విధంగా మనం జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక దారి అయితే దొరుకుతూ ఉంటుంది. మరి ఆ దారిలో మనం ఏ విధంగా వెళ్తాము అనేది మనపై ఆధారపడి ఉంటుంది. మరి ఇలాంటి ఒక దారిని ఎంచుకున్నటువంటి ఒక బాలుని గురించి ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను, వినండి అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారండి. మరి అది ఎలాంటి ఆ యొక్క జీవితం ఏ విధంగా మనం మార్చుకోవాలి, అలాగే మనం ఎటువంటి ఇది చేయడం వల్ల మనం ఒక ఉన్నత స్థానానికి అయితే వెళ్ళగలుగుతాము, అలాగే ఏ ఆ బాలుడి కథ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే మనం ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా చూస్తేనే కానీ మనకు అర్థమవుతుందండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం వల్ల వారు మీరు ఎవరైతే మీరు నా యొక్క వీడియో అన్నింటినీ కూడా నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారండి. ఇక బాబాగారు అందించినటువంటి సందేశం కోసం చూద్దామండి. మరి మరి జీవితం మనకి భగవంతుడు ప్రసాదించినటువంటి ఒక వరం అండి. మరి అది వరంగా చేసుకోవాలే కానీ, ఒక అద్భుతంగా మార్చుకోవాలే కానీ దాన్ని ఎప్పుడు నరకయాతనగా అనుభవించవద్దు అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు మనకి చెప్తూ ఉన్నారు. మరి సరే, జీవితంలో మనకి ఎన్నో కష్టాలు వస్తుంటాయి. ప్రతి ఇద్దరికి ఈరోజు మనం అనుకునే దారిలో వెళ్ వెళ్ళాలనుకుంటాం. కానీ ఏంటంటే దానివల్ల ఏంటంటే దాంట్లో ఒక ఎన్నో అడ్డంకులు అయితే ఏర్పడతాయి. అలా అడ్డంకులు ఏర్పడినాయి అని చెప్పేసి అక్కడితో మన జీవితాన్ని గమ్యం ఆపేయలేం కదండి. మనం వేరే దారిలో వెళ్ళి ఆ యొక్క గమ్యాన్ని అయితే మనం చేరుకోవడానికి అనేక దారులు అయితే మనం వెతుక్కుంటూ ఉండాలి. అలాగే ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, మరి నువ్వు ఎటువంటి జీవితాన్ని ప్ర ఎటువంటి జీవితాన్ని అయితే నువ్వు అనుభవిస్తున్నావు ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో బిడ్డ. మరి నీ జీవితం అద్భుతంగా చేసుకోవాలి అనుకున్నా సరే, నీ జీవితాన్ని నరకంగా చేసుకోవాలన్నా సరే అది నీ చేతిలోనే ఆధారపడి ఉంది బిడ్డ. ప్రతి క్షణం కూడా మనకి జీవితం అనేది ఎప్పుడూ కూడా అద్భుతాన్ని కల్పిస్తూ ఉంటుంది. కానీ మనకి ఎన్నో కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఒకరోజు మనం ఒకే దారిలో వెళ్ళాలని చెప్పేసి అనుకుంటే అది అవ్వదు బిడ్డ. మనం పరిస్థితులను బట్టి మారుకుంటూ వెళ్ళాలి తల్లి. మరి జీవితంలో ఏ మలుపుకు తిరగాలి, ఎలా తిరగాలి అనేది, ఏం జరుగుతుంది అనేది ఒక చిన్న కథ ద్వారా నేను నీకు చెప్తాను తల్లి.
మనం ఇది వినడం వల్ల ఎటువంటి ఓటమి కూడా మనకి దరిచేరదు అనేది బాబాగారు చెప్తున్నారు. మరి బిడ్డ, మరి ఆ కథ విను తల్లి అని. ఒక గ్రామంలో ఒక పేదమైనటువంటి ఒక పదేళ్ల బాబు అయితే ఉంటాడండి. ఆ బాబు నిరుపేదకుడు. మరి ఆ రాళ్ళు కొట్టుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు రాళ్ళు కొట్టుకుంటూ బతుకుతూ ఉంటారు. తల్లేమో ఆ నల వీళ్ళలో పాచి పనులు చేసుకుంటూ చిన్నపిల్లాడికి చదివిస్తూ ఉంటుంది. ఎవరు ఉండరు. వీళ్ళు చదివించే స్థితి కూడా తండ్రికి లేకపోవడం వల్ల ఎప్పటికి కూడా అటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి ప్రపంచంలో. మరి అసలు ఒక పూట కూడా తిండి దొరకనట్టు వస్తువులు అంటూ వస్తువులు అంటూ ఏమీ లేకుండా అనేక వేల మంది అయితే గడుపుతున్నారు. మరి ఆ ఇద్దరికీ కూడా ఆ యొక్క స్థితి అయితే వీళ్ళకి నచ్చలేదు. మరి ఆ యొక్క బాబుకి పదేళ్ళు వచ్చే వరకు అసలు ఏమీ తెలీదు, ప్రపంచమే తెలియదు, ప్రపంచ జ్ఞానమే ఏమీ తెలియదు. మరి ఆ ప్రపంచం గురించి ఏం తెలియనటువంటి ఆ పదేళ్ల బాలుడు అమ్మ వాళ్ళు ఏది పెడితే తిన్నాడు, లేదంటే మంచినీళ్ళు తాగేసి పడుకునేవాడు. ఇలా ప్రతిరోజు దినచర్య జరుగుతూనే ఉంటుంది. చిన్నతనంలో ఆ పేదరికాన్ని అతను చాలా కలిచివేసిందనమాట. ఎప్పటికైనా సరే అమ్మా నాన్నలు మంచిగా చూసుకోవాలి, ఒక గొప్ప భావ గుణవంతులు అవ్వాలి అని చెప్పేసి అని ఆ యొక్క చిన్ని మనసుకి గట్టిగా అనుకుని దానిని ఏ విధంగా సాధించాలి అనేది ఆలోచిస్తూ అలా ఉండేవాడంట. మరి అలాగే దానికి తగ్గట్టు ఏం చేయాలా అని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉండసాగాడు. ఇదిలా జరుగుతూ ఉండగా ఒకరోజు వాళ్ళ నాన్న వచ్చి, మరి నువ్వు ఇక్కడ చేసుకోలేకపో ఏం చేయలేకపోతున్నావు కదా, నువ్వు నువ్వు పట్నం వెళ్ళరా, అక్కడ ఎన్నో నేర్చుకోవచ్చు, ఎంతో సంపాదించవచ్చు, ఒక స్థితికి ఎదగవచ్చు. ఇక్కడ మా దగ్గర ఈ దరిద్రం అనుభవిస్తూ నువ్వు ఉండకూడదురా, నేను నిన్ను పంపేస్తాము అంటూ ఆ యొక్క బిడ్డని పంపేశారనమాట. ఒక పట్టణం అంటే అది తెలియని ఒక ఆ యొక్క చిన్న కుర్రాడు అతని దగ్గరికి వెళ్ళు, పట్టణంలో ఒక ఒక మనిషి అతను ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్తే నీకు అన్నీ కూడా సహాయం చేస్తాడని చెప్పేస్తే చెప్పి తండ్రి ఆ యొక్క బిడ్డడిని ఒక మోటముళ్ళు ఇచ్చి పంపేశాడనమాట. మరి అక్కడ ఎలా చేయాలి, ఎలా ఉండాలని కూడా చెప్పాడు కదా మరి తండ్రి. అయితే సరే అని చెప్పేసి అని ఆ యొక్క చిన్న కాగితం మీద అయితే అన్నీ రాసేసుకుని ఆ పిల్లవాడు బస్సు ఎక్కాడంట. బస్సు ఎక్కి ఖర్చులు కొన్ని డబ్బులు అయితే ఇచ్చి పంపించారనమాట. అయితే పంపించారు కానీ ఆ తల్లిదండ్రులు ఆ కుర్రవాడి ఎంత మీదే మన ధ్యాసంతానే, ఏమవుతాడు ఏంటి ఇలా ఉన్నది, పొద్దున్నైతే మనకి తిన్నా తినకపోయినా సరే ఏదో ఏదో పెట్టేవాళ్ళం, వీడు అక్కడికి వెళ్ళి ఎలా బతుకుతాడు ఏంటి అనేది ఆలోచిస్తూ అస్సలు ఒక బాధలో ఇద్దరు కూడా ఆ యొక్క బిడ్డనైతే పంపిస్తాడనమాట. మరి ఆ పిల్లల తల్లిదండ్రులకి ఏం చెప్పాలో ఆ యొక్క పిల్లాడు ఆ పిల్లాడికి తల్లిదండ్రులు ఏం చెప్పాలో అన్నది వాళ్ళకి అసలు తెలియలేదన్నమాట. మరి సరే తండ్రి అయితే ఏదో చెప్పేసి బస్సు ఎక్కించాడు. అదేమో పట్నం వెళ్దామని చెప్పి బయలుదేరాడనమాట. మరి ఎందుకో తెలియదు వాడికి చాలా బాధగా ఉందన్నమాట, తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్తున్నా అని చెప్పేసి అని. ఇదేంట్రా మరి నువ్వేమో వెళ్తానని చెప్పేసి అన్నావు కదా, మరి ఇప్పుడేమో నేను వెళ్ళలేనంటున్నావు, మాకేమి కాదు ఏమీ కాదు, తల్లిదండ్రులు వదిలేసి వెళ్తున్నాను భయం ఏం పెడగొద్దు, నీకు అక్కడ పట్టణంలో అంతా మంచి జరుగుతుంది, అక్కడే వెళ్ళిపో, ఆ తర్వాతే ఆ యొక్క బతుకు నీకు ఎన్నో పాఠాలు అయితే నేర్పిస్తుందిరా, నువ్వు ఇక్కడే ఉండిపోతే నువ్వు ఏమి చేయలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది అని చెప్పేసి అని చెప్తాడు అనమాట. అయితే ఆ పాఠాలు బతుకు పాఠాలు బడిలో కూడా నీకు నేర్పించదురా, మరి కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకుని ఒక మంచి ప్రయోజకుడు అయితే అవ్వాలి అని చెప్పేసి అని ఆ యొక్క తండ్రి అయితే తనను వారిస్తాడనమాట. వారిస్తే సరే అయితే అని చెప్పేసి అని అలా వెళ్ళిన తర్వాత ఇతను పట్నం అయితే వెళ్ళిపోతాడు. బస్సు ఎక్కేసి పట్నం వెళ్ళిపోతాడు. పట్నం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ దిగిన వెంటనే ఆ పేపర్ని పట్టుకుని ఆ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళందరినీ కూడా అడ్రస్ అడిగి చెప్పుకుంటూ అడగమని అడుక్కుంటూ అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. అలా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నిక్కరు చొక్కా వేసుకుని అలా ఆ రెండు జతల బట్టలు చేతిలో పెట్టేసుకుని ఒక పది రూపాయలు అయితే ఇచ్చాడు అనమాట. పది రూపాయలు పట్టుకుని పొద్దునుంచి అలాగే తిరుగుతా ఆ యొక్క అడ్రస్ కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెళ్ళి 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 అడ్రస్ ఎవరో తెలుసండి, ఈ పేరు కావాలి, ఈయన కలవాలి అంటున్నాడు. ప్రప పట్టణంలో మరి ఎవ్వరికీ తెలియదు కదా మరి మరి అయితే ఎలాగని చెప్పేసి పేరు అలాగా వెళ్ళ వెళ్ళగా సాయంత్రం అయితే ఆ యొక్క అడ్రస్ అయితే దొరికింది. చిన్న చెట్టు కింద పడుకుని పోయాడంట. ఆకలి అయితే వేసేస్తుంది. మరి పొద్దున్నుంచి కూడా ఏదో చిన్న టీ తాగాడు అంతేకాని మా నాన్న ఇచ్చిన పది రూపాయలు కూడా ఆకలి వేస్తే అలా టీకి సరిపోయినాయి. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి ఏంటి అనేది ఆ యొక్క బిడ్డవాడికి ఏమీ అర్థం లేదు. అలాగే ఇంకా అడ్రస్ అయితే దొరక్క అలాగే ఏడుస్తూ పడుకున్నాడు అనమాట. రాత్రి అంతా ఏడుస్తూ పడుకున్నాడు. వాళ్ళ అమ్మ నాన్నలు అందరూ కూడా గుర్తొచ్చారు. రాత్రి అవుతులోకి ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న తిన్నా తినకపోయినా వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఆ యొక్క ఏదైతే ఉందో అదంతా గుర్తొచ్చి బాగా బాధపడతాడు. అయినా సరే ఆ బాధకు అస్సలు సమసిపోకుండా ఎలాగైనా సరే ఆ బాధ అనేది నేను పోగొట్టాలనే కసి అయితే పెంచుకుంటూ ఉంటాడనమాట. నాకు ఎవ్వరూ లేరు, నాకు ఇప్పుడు నేను ఒంటరిగా అయిపోయాను, నాకు ఎటువంటి దిక్కు లేదు అని చెప్పేసి నాకు ఎవరూ లేరు అంటూ ఏడుస్తూ అక్కడ ఏడుపు కూడా పట్టించుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ లేకుండా పోవడంతో పట్టణంలో అక్కడ ఒక చెట్టు కింద ఎక్కడో పడుకున్నాడు అనమాట. ఆ రాత్రి తెల్లారి లేచాడు. సూర్యోదయం వీడికి ఏదో చీకటిగా ఉంది, అంతా చీకటిగానే ఉంది. ఆడు బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు అంటే మళ్ళా ఇంకో గంట అయితే ఎతికాడు ఎతికాడు ఎతికాడు, మధ్యాహ్నం అయిపోయింది, ఆ అడ్రస్ మాత్రం దొరకట్లేదు. మరి అది ఎక్కడి నుండి వచ్చావు, ఎందుకు వచ్చావు అని అడిగినప్పుడు అలాగే ఒక నాదుడు కూడా లేకపోయాడు. మరి ఆ మధ్యాహ్నం వెళ్ళే మధ్యాహ్నం అయ్యేసరికి మరి పిల్లవాడు కదా, మరి ఆకలేసేస్తుంది. ఆ రోజు ఒక బన్ను ఒక టీ ఒకటి తాగాడేమో, జేబులో డబ్బులు అయితే లేవు. మరి అక్కడ ఏంటంటే ఒక హోటల్ ముందు ఒక అన్నీ కూడా బయట ఆ యొక్క బోండాలని ఇడ్లీలని టిఫిన్ అనేది బయట పెట్టి ఉంట్లోకి చూసి ఆనందపడ అలా ఆనందపడి అతను ఆ యొక్క దుకాణం దగ్గరికి అయితే వెళ్తాడు. ఆ దుకాణం దగ్గర హోటల్ దగ్గరికి వెళ్ళి ఆ ఉన్న బోండా అనేది తీసుకోవడానికి ట్రై చేస్తాడు. ఆ ట్రై చేయడంతో ఆ యొక్క ఓనర్ ఎవరైతే ఉన్నాడో వాడు లాగిపెట్టి ఒకటి కొట్టి, ఎవడ్రా నువ్వు ఇవి తీస్తున్నావు, దొంగతనం చేస్తున్నావా ఏంటి అని చెప్పి అడుగుతాడు. లేదండి, నాకు చాలా ఆకలిగా ఉందండి, బయట ఏదో పాడైంది అనుకున్నది బయట పెట్టేశారు కదా తిందామని చెప్పి చూసుకుంటే, నువ్వు పోరా, నువ్వు ఏంటి ఏం చేస్తారు, నువ్వు నువ్వు దొంగతనాలు చేయడానికి వచ్చేస్తారు అన్నీ అని చెప్పేసి అని ఆ యొక్క టిఫిన్ అనేది కింద విసిరేస్తాడు. అయితే మరి అది మట్టిపాలైతే అయిపోతుంది. మరి అక్కడ దేవుడు కూడా ఎవరు కనపడతలేదు, ఎవడో కనిపించ ఎవడో కనపడడం లేదు, ఏం చేయాలిరా, ఏం తోచట్లేదు, ఇంటికి డబ్బులు వెళ్ళాలంటే ఇంటికి డబ్బులు లేవు. మరి ఆ పది ఏళ్ల పిల్లాడికి ఏమీ తెలియట్లేదు. ఈ సమయంలో ఏం జరిగింది అంటే ఒక టీ బడ్డీ కనిపించింది అనమాట. అందులో ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల వయసు గల ఒక పెద్ద ఆయన అయితే ఉన్నాడు దాంట్లో. అయితే అతను టీ తాగుతూ ఉన్నారు, జనాలు అందరూ వస్తున్నారు, టీ తాగుతున్నారు, వెళ్తున్నారు. అలా ఒక దినచర్య అవుతుంది. ఇది బయట ఏంటంటే అలా చూస్తూనే అలా కూర్చుండిపోయాడు అనమాట. అయ్యో నాకు కూడా ఏదైనా బాగుండు, ఏదైనా దొరికితే బాగుండు అన్న ఒక ఉద్దేశంతో అలాగా మధ్య కూర్చుండిపోతులాగా మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇదంతా కూడా ఆ యొక్క పెద్ద ఆయన ఎవరైతే ఉన్నాడో అతను గమనిస్తూ ఉన్నాడు అనమాట. ఏంటి కుర్రాడు ఎలా ఉన్నాడు ఏంటని చెప్పేసి అనుకుంటున్నా. అయితే అతను ఏంటి కుర్రాడు ఎలా ఉన్నాడు, ఏంటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక చిన్న గెస్ చేసి వాడిని అడుగుతాడు అనమాట కుర్రవాడిని. అయితే ఆ కుర్రవాడు ఏం చెప్తాడు అంటే, ఏమీ అనకుండా నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, నాకు ఏదన్నా సరే చిన్న పైన ఉంటే ఇప్పించండి అని చెప్పేసి నాకు తినాలని చెప్పేసి ఉంది అని చెప్పేసి అని మీరే పనిస్తారా అని అడిగాడు అనమాట. బాబాయ్ అని చెప్పేసి అడిగాడు. ఆ బాబాయ్ అని చెప్పేసి అంటలోకి అతనికి ఒక తెలియనటువంటి ఒక బంధం అన్నట్టు అనిపించింది. అప్పుడు ఆ యజమాని, సరే అయితే ఈ టీ బన్ను తీసుకో, ఇది దీనివల్ల నీకు ఆకలి తీరుతుందని చెప్పేసి అని చెప్తాడనమాట. సరే అయితే అప్పుడు ఆ కుర్రాడు అనుకుంటాడు, సరే తీసుకుంటే కనీసం కొద్దిగానే ఆకలి తగ్గుతుంది కదా అని చెప్పేసి అని అనుకుంటాడు అనమాట. అలా అనుకునేసరికి అక్కడే మరి ఉండి మాతోనే ఉండు, నీకు కూడా ఎవరు లేనట్టున్నారు, నువ్వు అనాథలా ఉన్నావు, సరే నువ్వు మాతో ఉండి పని చేసుకుంటూ నీకు ఎంతో కొంత తిండి పెడుతూ ఉంటాంలే, మరి ఇక్కడే ఉండు అని చెప్పేసి అని ఆ యొక్క యజమాని ఇంట్లోకి ఆ కుర్రాడు ఎగిరి గంతేశాడు అనమాట. ఎగిరి గంతేసి సరే అని చెప్పేసి అని అక్కడ ఆ యొక్క యజమాని దగ్గర ఆ యొక్క పనులు చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ మొదలుపెట్టాడు. ఇక అక్కడ నుంచి మొదలైందండి మనోడి ఆట. అక్కడి నుంచి మొదలైంది మరి. అందులో మరి ఇక ఏంటి ఇది ఇలా ఉంది అని చెప్పేసి అని ప్రతిరోజు కూడా కష్టపడుతూనే తింటూ తిడుతున్నా తిన్నా తిన్నపోయినా సరే ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండేవాడు అనమాట. అయితే ఇలాగా టీ ఇస్తూ బాబాయ్ అది ఇది అని చెప్పేసి అంటే ఏదేదో ఒక ఉత్సాహంతో కుర్రవాడు పనిచేయడం మొదలుపెట్టాడు అనమాట. మరి ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఇలా ఆ షాప్కి ఒక స్కూల్ హెడ్ మాస్టర్ అయితే ఒక ఆయన అయితే వచ్చాడనమాట. ఇలా వచ్చి ఆ పిల్లాడిని చూసి, వీడు మీ తాలూకా పిల్లలా కాదు కదరా అని చెప్పేసి అని ఆ యొక్క యజమాని అయితే అంటాడనమాట. అయితే ఆ యజమాని, లేదు సార్ గురువుగారు, ఈడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, మరి అనాథ పిల్లాడో ఏదో అనుకుని సరే అని చెప్పేసి మన దగ్గరే ఉంటాడని చెప్పేసి ఏదో చిన్న పని చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతున్నాడు, లేదంటే అల్లాడిపోతున్నాడు మరి తిండికి, I mean ఆకలికి అని చెప్పేసి అని అని చెప్పేసి అంటున్నాడు. అంట్లోకి ఏంటంటే సరే వాడిని చూస్తేలోకి ఏంటంటే ఏదో సాధిస్తాడు చేస్తాడు అన్న ఒక తపనైతే వాడిలో కనిపించి ఇక సరే అయితే వీడు ప్రయోజకుడైతే అవ్వచ్చు, అయ్యే ఛాన్స్ అయితే ఉంది, ప్రపంచం అండ్ ప్రపంచంలో వీడికి ఎవ్వరు లేరు అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. సరే నేను వీడిని చదివిస్తాను, మరి నీకేం అభ్యంతరం లేదు కదా, నీకేమైనా ఉంటుందా ఏంటి చెప్పంటే, అయ్యో నాకేముంటుందండి, ఆ కుర్రవాడు కూడా చాలా బుద్ధిమంతుడు, చాలా చురుకైన వాడు, అతను నాకు ఒక అందులోకి నా బాబాయ్ అని చెప్పేసిన చిన్న పిలుపు వల్ల నాకు ఆఖరికి నాకు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి మరి చదువుకుంటావా ఏంటి ఆ బాబాయ్ అని అడిగి బాబాయ్ అడిగాడు అనమాట. నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయండి, మరి ఏం పెట్టి నేను చదువుకుంటాను, మరి నేను ఏం తింటాను, మరి నాకు ఇది తప్పితే నాకు పని ఏం లేదు, మరి డబ్బులు దొరకాలంటే పని ఏదో చెయ్యాలి కదా, మరి పని చేసుకోవాలితేనే కదా చదువుకోవాలి, మరి పగలంతా చదువుకుని రాత్రి పని చేసుకోవాలని నాకు అవ్వదు కదా, మరి డబ్బులు ఉండాలి కదా బాబాయ్ అని చెప్పేసి చెప్తులోకి మరి సరే అయితేనే నేను పని చెప్తానని చెప్పేసి బా మాస్టర్ గారు ఏమన్నారంటే, సరే నువ్వు పగలంతా ఇక్కడ చదువుకుని సాయంత్రం ఐదులోకి ఏంటంటే బాబాయ్ దగ్గరికి వచ్చి నువ్వు బాబాయ్కి కొంచెం చేదుడు వాదుడుగా ఉండి సహాయం చేస్తూ ఉండు, మరి అక్కడే పడుకో అని చెప్పేసి ఒక ఏదో చెప్పేశాడు అనమాట. అదే నచ్చ చెప్పి వెంటనే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, మరి ప్రస్తుతం మన పరిస్థితి మారబోతుంది అని ఆ కుర్రోడు అనుకుని ఏదో కొంచెం చీకట్లో ఒక చిరు దివ్య జ్యోతిని చూపించారని చెప్పి మాస్టర్ గారు అని చెప్పేసి అనుకుని వెంటనే స్కూల్కి జాయిన్ అయిపోయాడు. మరి నువ్వు సాయంత్రం మళ్ళీ మీ బాబాయ్ ఇంటికి వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపోతావా ఏంటి అని చెప్పేసి అడుగుతులోకి అని చెప్పి, నువ్వు రాత్రి పని చేయించుకో బాబాయ్, నువ్వు ఈ పిల్లాడిని నేను చదివిస్తాను, చదువు వస్తుంది, కంపల్సరీ చదువుతాడు, బతుకు తెరువే వస్తుంది. కాబట్టి భగవంతుడు ఏం రాశాడో మనకు తెలియదు, మనం రాసుకునే రాత ఏదైతే ఉందో అది ఒక ఉన్నతమైనటువంటి ఇదిగా ఉండాలి అని చెప్పేసి అని ఏదో చెప్పి గురువు అయితే చెప్పేసి అతను తీసుకుని వెళ్ళిపోతాడనమాట. తీసుకుని వెళ్ళిపోయాక జీవితం అనేది మన యొక్క దిక్కున ఆగిపోదు. అయితే అది వెళ్ళి స్కూల్లో చేరాడు. ఆ హెడ్ మాస్టర్ గారు బాగా, మరి అక్కడ హెడ్ మాస్టర్ కాబట్టి ఆయన బాగా మంచి సీట్ అయితే ఇచ్చారు. చదువు చెప్తూ ఉంటే చాలా తెలివైన పిల్లాడు, చాలా బాగా కష్టపడే తత్వం కలగవాడు అని చెప్పేసి అనుకుని మొత్తం చేశాడు. అయితే క్లాసులో అందరికన్నా ఫస్ట్ వచ్చేవాడు. ఆ హెడ్ మాస్టర్ కూడా మనవాడు చదువుని చూసి చాలా ఆనందపడేవాడు అనమాట. వాడికి టెన్త్ క్లాస్, ఇంటర్, కాలేజీ, ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్, ఇవన్నీ స్కాలర్షిప్ వీటి మీద అలాగే వాడి మొత్తం చదువు అంతా కంప్లీట్ చేసాడండి. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి అక్కడ జీవితాన్ని చదివి స్కాలర్షిప్ మీద చదువుకుని ఆ హెడ్ ఆ హెడ్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఒక చిన్న అవకాశాన్ని ఆ యొక్క చిన్న ఊతంతో ఎక్కడ నుండి ఏ స్థాయికి వెళ్ళిపోయాడు అంటే ఒక పెద్ద, అంటే మీరు అనొచ్చు ఈ కథలో మాత్రమే, కథలో కాదు నిజంగా జరిగిందండి ఇది. ఈ విషయాలు మనకి ఇలా కథలుగా మన మనకు ఒక స్ఫూర్తి రావాలని చెప్పేసి కథలని చెప్తుంటారు. ఇది నిజంగా జరిగిన కథ అండి. మరి ఇది మన జీవితంలో కూడా ఎంతటి పరిస్థితులు, ఎంతటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నా సరే మనం విజయం సాధించుకొని వెళ్ళాలి అంటే మనం ఒక ఖచ్చితంగా ఒకనాడు మనం విజేతగా సాధించగలుగుతాము. ఇది ఆ యొక్క కుర్రవాడు ఏమయ్యాడు అంటే అప్పటి నుంచి పదిహేను ఏళ్ళు చదివి ఆ యొక్క పాతికేళ్ళు వచ్చేసరికి ఒక కంపెనీలో సీఈఓ అయ్యాడనమాట. ఏంటి, ఆ యొక్క బయట ఎటు ఏమీ లేనటువంటి కుర్రవాడు పది రూపాయలు పది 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 రూపాయలు టీ టిఫిన్ టీ బన్ను తాగి ఈ కడుపుకున్న నింపుకున్నటువంటి పనివాడు ఆ ప కుర్రవాడు వాడు ఒక సంస్థకే సీఈఓ అయిపోయాడనమాట. మరి ఆ యొక్క సీఈఓ అయిపోయే వెంటనే వాడు ఆ కారులో వచ్చి ఆ యొక్క బాబాయ్ దగ్గరికి వచ్చి బాబాయిని బాబాయ్ దగ్గరికి వచ్చి కారు ఆపి దిగి బాబాయ్ అని చెప్పి అరిచాడనమాట. ఆ బాబాయ్ అయితే ఆ షాప్లో ఉన్న బాబాయికి ఒక ఇల్లు బాబాయ్ అని చెప్పి అంటే బాబాయ్ చాలా సంతోషించాడు అనమాట. ఏంటి ఇంకా ఎంత ఎంత చదువుకున్నావు అంటే ఇంతకన్నా ఆనందం ఇంకోటి ఏముందని చెప్పి అనుకున్నాడు. అయితే ఇద్దరూ కలిసి మంచిగా ఉండేవారు. ఆ బాబాయ్కి అయితే ఒక మంచి ఇల్లు అయితే కట్టాడు. మరి ఆ సాయానికి ఒక ఇల్లు కట్టించి, బాబాయ్ నీకు నీ జీవితాన్ని, నువ్వు నాకు జీవితాన్ని ఇచ్చావు, నేనేం చేశానురా అంటాడు. బాబాయ్ నువ్వు నన్ను జీవితం ఒక బ్రెడ్ టీ కప్పు ఇచ్చావు, ఇది ఇవ్వడమే కాదు నువ్వు నాలో ఉన్నటువంటి ధైర్యాన్ని ఎంత నింపావు, నన్ను ఒక సొంత మనిషిలా చేసుకుని ఒక అనాథ అని చెప్పేసి ఎంత కష్టపడి టీ పట్టీలు అన్నీ అమ్మి నువ్వు నాకు కొంత సొమ్మునైతే ఇచ్చావు. మరి ఇప్పుడు ఆ జ్ఞానం వచ్చాక మధ్యలో మరి ఇన్ని పెట్టుకుని ఎంత కష్టపడి నన్ను ఇంతలాగా చదివించి నన్ను ఇంత ప్రయోజకం చేసావంటే అది కారణం నువ్వే. ఆ తర్వాత నా గురువు, నా గురువు లేకపోతే నేను ఇక్కడ ఉండను, మరి మీరిద్దరూ లేకపోతే నేను అస్సలు ఇక్కడ ఉండను. కాబట్టి బాబాయ్ నువ్వే నాకు దైవం, నువ్వు నాకు దైవంతో సమానం అని చెప్పేసి అని ఆ యొక్క సీఈఓ అయినటువంటి ఆ కుర్రవాడు, ఆ కుర్రవాడు అంటే పెద్దోడైపోయాడు కాబట్టి అతను చెప్పేసి, ఇక నువ్వు ఏమి ఎలాంటి టీ పట్టీలు పెట్టుకుని నీకు కష్టపడాల్సిన జీవితం ఏమి అవసరం లేదు, నువ్వు హాయిగా నీ పెద్ద వయసులో నేను అంతా చూసుకుంటాను, నువ్వు హాయిగా జ్ఞానం వచ్చాక ఇంకా నీకు నేను చూసుకుంటాను అని చెప్పేసి అని ఒక భరోసా అయితే ఇచ్చాడనమాట అతనికి. ఆ యొక్క పెద్ద అయితే కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, నా సొంత కొడుకులు ఎలా చూసుకోలేదు, నువ్వు నన్ను ఎలా చూసుకుంటావు అని చెప్పేసి ఎంతో ఆనందపడ్డాడనమాట. అయితే మనం ఈ రోజుల్లో చూస్తుంటాం కదా, మన చిన్నప్పటి నుంచి చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోయి మనం నేనే నేనే కష్టపడ్డాను, నేనే ఇచ్చేసాను, నేనే ఇంత వచ్చాను అని చెప్పేసి అని మనం గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి దానికి ఇది చిన్న గుణపాఠం అని చెప్పేసి చెప్పాలండి. మరి ఇది మరి ఆ యొక్క లక్ష్యం తప్పింది, లక్ష్యం పెట్టుకున్నాడు కాబట్టే ఆ యొక్క లక్ష్యం పేదవాడికి జ్ఞానం వచ్చింది. మరి వీడు పలానా ఏరియాలో పలానా తాండాలో వీడు పుట్టి ఉన్నాడని గ్రహించుకుని వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వాడు కూడా వెళ్ళి వాళ్ళందరినీ కూడా చూసి, నాన్న అమ్మ నేను ఇలా ఈ రోజులో ఉన్నానంటే దానికి కారణం మీరు ఆ రోజు నన్ను పంపించారు, ఆ రోజు నన్ను పంపించడం వల్లే కదా ఈ రోజు నేను ఈ స్థాయికి వెళ్ళగలిగాను, కాబట్టి నాకు చాలా సంతోషంగా మీ యొక్క కష్టాన్ని ఎప్పుడు వృధా పోనివ్వను, మీరు నాతో పాటు పట్టణం వచ్చేయండి అని చెప్పి, ఇంకా నేను పట్టణంలో ఒక మంచి ఇల్లు తీసుకుంటాను, మిమ్మల్ని అక్కడ ఉంటాను, మిమ్మల్ని అక్కడ పెడతాను, మీకు మంచిగా మిమ్మల్ని మంచిగా చూసుకుని నా కోసం మీరు ఎంత కష్టపడ్డారో, తిన తిని తిని తినకుండా మీరు ఎంత కష్టపడి ఉన్నారో, అలాగే నన్ను పంపించినప్పుడు మీరు ఎంత బాధపడ్డారు, మరి ఆ బాధలన్నీ కూడా మర్చిపోండి, మీరు నాతో పాటు వచ్చేయండి, ఆ మంచి ఆ ఇంట్లో ఇంకా మిమ్మల్ని సొంత సంతోషంగా సౌకర్యవంతంగా చూసుకుంటాను అని చెప్పేసి అని ఆ కుర్రవాడు తీసుకుని వెళ్తాడనమాట. మరి ఇంత ఇలాంటి గొప్పదైనటువంటి యొక్క కథలో నువ్వు ఏం తెలుసుకున్నావో బిడ్డ, మరి నీకు ఏం అర్థమైంది అనేది ఆలోచించు బిడ్డ. మరి ఏంటి నీ ఒక కటిక పేదటువంటి ఒక బిడ్డ, ఒక చిన్న కుర్రవాడు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాడు అంటే అతని యొక్క కృషి, పట్టుదల. అదే ఒక చిన్న ఆ టీ కొట్టు దగ్గరే ఏం దొరకలేదని చెప్పేసి వాడు వెనక్కి వచ్చేస్తే వాడు ఇంకా మరి ఉన్నత స్థానాన్ని అయితే సాధించలేడు కదా. ఇది నిజంగా జరిగిన కథ అండి ఇది. మరి ఇది మనలో ఉన్నటువంటి స్థైర్యాన్ని నింపేటువంటి కథ. మరి బిడ్డ ఒక్కసారి విను, నువ్వు నీ యొక్క పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వాటిని ఎదురుడి నిలబడాలి. ఎప్పుడు కూడా నువ్వు ఓటమిని ఒప్పుకోకూడదు. పరిస్థితులకు ఎప్పుడూ కూడా నువ్వు భయపడకూడదు. పరిస్థితులు నిలబడాలి ఎలుదొక్కుని. అలాగే ఒక కప్పు ఒక కప్పు చాలామంది చెప్తూ ఉంటారు, ఒక కప్పు టీ తాగి ఒక బ్రెడ్ ముక్క తిని బతికిన రోజులు ఎన్నో ఉన్నాయంటారు. మరి మన జీవితంలో కూడా ఎన్నో అలాంటి రోజులైతే ఉంటాయి కదా. మరి ఒక పూట అన్నం తిని అసలు సరి సలక ఒక రోజు తిని ఒక రోజు పస్తులుండి ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి అలాంటి ఈ కథ ఈ వైఫల్యాన్ని ఒప్పుకోకుండా మనకి మనమే బలం అని చెప్పేసి అని తీర్పు ఇవ్వడం అనేది మరి ఇది యొక్క కథ యొక్క సారాంశం. ఈ కథ ద్వారా మనకి చెప్పబో ఏం చెప్పబోతున్నారు సాయి అంటే, బిడ్డ నా విను, నువ్వు ఎప్పుడు కూడా ఒకసారి ఓడిపోయావని చెప్పేసి అని ఆ యొక్క పనిని అక్కడితో వదిలిపెట్టవద్దు. నువ్వు ముందుకు తీసుకువెళ్ళాలి. నిరంతరం కృషి చేస్తూ ఆ యొక్క ఓటమిని కూడా దాని నుంచి కూడా నువ్వు ఒక పాఠాన్ని నేర్చుకుని ముందుకు సాగితేనే నువ్వు ఒక విజేతగా అవుతావు. మరి నీ విజయాన్ని నువ్వే రాసుకోగలుగుతావు. ఇదే సా ఒక మరి నువ్వు ఆ విధంగా విజయం సాధించడమే కాదు, ఒక పది మందికి ఆధారం కూడా అవుతావు. మరి మనం ఆ యొక్క ఆధారం వల్ల భగవంతుడు ఈ చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఈ పరీక్షలు అన్నీ కూడా తట్టుకుని నిలబడ్డావు అంటే నువ్వు ఒక ఉన్నత శిఖరానికైతే వెళతావు. ఇది ఇది బాబా మాట. మరి నువ్వు కూడా బిడ్డ అలాగే నీ యొక్క పరీక్షలను ఎప్పుడు కూడా పాస్ అవుతూ వెళ్ళాలి. జీవితం పెట్టేటువంటి పరీక్షని నువ్వు ఎప్పుడు కూడా ఆ పరీక్షలో ఫెయిల్ అవ్వపోకూడదు. ఈ రకంగా మన జీవితంలో ఒక గొప్ప వ్యక్తి అవ్వాలంటే మన భగవంతుడు సాయం అయితే ఉండాలి. మరి కష్టాలు అనేవి మన జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడే ఒక అస్త్రాలు అని చెప్పేసి అని మనం మార్చుకున్నామంటే అవి ఒక నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయని చెప్పడానికి చిన్న కథే ఉదాహరణ. మరి ప్రతి ఒక్కరూ కూడా మనలో చాలామంది నాకు అది లేదు ఇది లేదు అని చెప్పేసి అని కష్ట కష్టాలు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని చెప్పేసి అని అంటూ ఉంటారు కదా. మరి ఈ కష్టాల వెనుక ఒక అద్భుతమైనటువంటి రహస్యం దాగి ఉంది. ఆ యొక్క కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటే మనల్ని కొట్టేవాడ లేడు అని చెప్పేసి అని ఈ చిన్న కథ మనకి చిన్న బాబు రూపంలో మనకి ఈ కథ అయితే చెప్పారండి మరి సాయిబాబా. మరి నువ్వు మీరు మీరు కూడా మీ జీవితంలో కూడా ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటన్నింటినీ కూడా మీ లక్ష్యాన్ని అయితే మర్చిపోకుండా సాధించుకోవాలి. మీ లక్ష్యాలు కష్టాలను అధిగమించి లక్ష్యాలు ఎప్పుడైతే సాధించుకుంటారో మీ యొక్క జీవనానికి మీకు ఒక ఆధారం దొరుకుతుంది. అలాగే మీకు ఉన్నత స్థానాన్ని అయితే అధిరోహిస్తారు. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా నెరవేరుతాయి. మరి బాబా ఈరోజు చెప్పినటువంటి ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా మంచిగా నచ్చిందని అనుకుంటాను. మీరందరూ కూడా మీ మీ జీవితాల్లో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ సాయిబాబా దయ వల్ల సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా మంచిగా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు అందరికీ కూడా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ చిన్న సబ్స్క్రైబ్ వల్ల నేను పెట్టే ప్రతి కంటెంట్ కూడా మీ ముందుకైతే వస్తుందండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సాయి భక్తులకైతే షేర్ అయితే చేయండి. మరి ఈరోజు ఇలాంటి అద్భుతమైన కథ మనకు చెప్పినందుకు సాయిబాబా గారికి ఒకసారి ధన్యవాదాలు అయితే చెప్పుకుందామండి. మరి రేపటి మరొక అత్యున్నతమైనటువంటి సన్నివేశంతో మళ్ళీ మేము సదా సందేశంతో మళ్ళీ ముందుకు వస్తానండి. సర్వే అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం Sairam. Thank you for watching.